ఈ నెల 22వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న గారి జన్మదిన వేడుకలు ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో ఘనంగా జరుపుకున్న సందర్భంలో ఘనంగా జరగడాన్ని చూసి ఓర్వలేక రాష్ట్ర వ్యాప్తంగా అనేక అక్రమ కేసులను ysrcp కార్యకర్తలపైన ఈ కూటమి ప్రభుత్వం బనాయించడం జరిగింది. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో అయితే అనంతపురం జిల్లాలోని కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని బొమ్మకానిపల్లెలో అక్కడ పొట్టేళ్లు కోసుకుని విందు చేసుకున్నారని యానిమల్ క్రూయల్టీ యాక్ట్ కింద కూడా 6 మంది పైన కేసు పెట్టడం. అలాగే సత్యసాయి జిల్లా కనగానిపల్లె మండలం భానుకోట గ్రామంలో కూడా అక్కడ కూడా పొట్టేళ్లు కోసుకొని విందు ఆరగించారని, ఇది జీవహింస చేశారని యానిమల్ క్రూయల్టీ యాక్ట్ కింద కేసు పెట్టడమే కాకుండా కోర్టుకు వాళ్ళను రిమాండ్కు తీసుకొచ్చేటప్పుడు ఇండియన్ ఆర్మ్స్ యాక్ట్ కింద అక్రమ ఆయుధాలు కలిగి ఉన్నారని మరో తప్పుడు కేసును కూడా పెట్టడం జరిగింది. అనంతపురం జిల్లాలో ఇలా జరిగితే ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో మరో విచిత్రమైన ఇన్సిడెంట్. జన్మదిన సందర్భంగా ప్రభుత్వ హాస్పిటల్లో పర్మిషన్ తీసుకుని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో రక్తదాన శిబిరం నిర్వహించి అనేక మంది ysrcp తరఫున జననేత జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు రక్తదానం చేస్తే అక్కడ దాన్ని కూడా ఓర్వలేక స్థానిక ఎంపీ వీళ్ళ తిరువూరులో చాలా మంది పైన కేసులు పెట్టారు. సెక్యూరిటీ గార్డుతో ఇప్పించారు కంప్లైంట్. ఏది కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కు సంబంధించిన సెక్యూరిటీ గార్డుతో పర్మిషన్ ఉంది, డాక్టర్లు ఉన్నారు, రక్తదానం చేశారు, దాన్ని నిల్వ చేశారు. ఈ ప్రొసీజర్ అంతా కొనసాగిన తర్వాత దాన్ని కూడా చూసి ఓర్వలేక అక్కడ కేసులు పెట్టడం. అలాగే టీడీపీ ఫ్లెక్సీలను చింపకపోయినా కంచికచర్ల మండలం కీసర గ్రామంలో కొంతమంది వ్యక్తులపైన టీడీపీ ఫ్లెక్సీని చించేశారని ఆ రోజంతా రాత్రంతా సెల్లో పోలీస్ స్టేషన్ లో నిర్బంధించడం. ద్వారకా తిరుమలలో ఒక ఫ్లెక్సీ వేశారని అందులో రప్పరప్ప అని రాసి ఉందని చెప్పి ఆడ అనేక మంది పైన కేసు పెట్టారు. దళిత వర్గానికి చెందిన వారు అంతా బంధువులే. అజయ్ దేవ్ అనే ఒక అబ్బాయి, అతనికి 21, 22 సంవత్సరాలు. ఆ అబ్బాయి కూడా జన్మదిన వేడుకల్లో, జగన్ జన్మదిన వేడుకల్లో కేక్ కటింగ్ లో పాల్గొన్నాడని ఆ సందర్భంగా స్వయానా వాళ్ళ వదిన, అంటే వాళ్ళ అన్న భార్య, వాళ్ళు వచ్చి దానికి అభ్యంతరం వ్యక్తం చేస్తే ఇతను ఆ చిన్న బంధువుల మధ్య తోపులాట జరిగితే దాన్ని పెద్దదిగా చిత్రీకరించి ఆమె గర్భిణి అని, ఆమె పొట్టపైన తన్నారని ఒక హత్యాయత్నం కేసు కూడా పెట్టి తెలుగుదేశం నాయకుల ప్రోద్బలంతో థర్డ్ డిగ్రీ మెథడ్ ఉపయోగించి పోలీసు వాళ్ళు రాత్రంతా విపరీతంగా కొట్టి తెలుగుదేశం నాయకుల సూచనల మేరకు ఎలాగైనా దీన్ని రాష్ట్ర వ్యాప్త సమస్య చేయాలా, ఎంత పైశాచిక ఆనందమో చిన్న చిన్న విషయాల్లో బంధువుల మధ్య, గ్రామంలో ఏదో చిన్న విషయాల మధ్య తోపులాటలు జరిగితే తెలుగుదేశం పార్టీ దాన్ని కూడా వాళ్ళకు అనుకూలంగా వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా చేసి ఈ రాష్ట్రంలో ఒక చెడ్డ పేరు తేవాలని ysrcp పార్టీకి ఇలాంటివి వాళ్లకున్న విస్తృతమైన ఎల్లో మీడియా ద్వారా విష ప్రచారం చేస్తా ఉన్నారు.